హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజా రమేష్. అందరూ ఎలా ఉన్నారు? నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరైనా కొత్తగా మొబైల్ కొంటే ఏదో ఒక ప్లే స్టోర్కి యూట్యూబ్ కోసం ఏదో ఒక జీమెయిల్ ఆ షాప్ అతని చేత వేరే వాళ్ళ చేత తెలియక కొంతమంది పెడతారు. కొంతమంది మాత్రమే, అందరికీ జీమెయిల్ ఎలా ఇవ్వాలో తెలుసు, కానీ ఆ జీమెయిల్ మర్చిపోతారు. ఎలా అంటే మేము మాకు లాక్లు తీయించడానికి వస్తారు, లాక్ తీసిన తర్వాత జీమెయిల్ ఐడి చెప్పండి అంటే మాకు తెలియదండి, మేము కొన్నప్పుడు వేసామంటారు. జీమెయిల్ ఐడి తీసి మళ్ళీ క్రియేట్ చేసుకొని మీరంటే మాకు తెలియదు చేసి పెట్టండి అంటూ ఉంటారు. జీమెయిల్ ఎలా ఇవ్వాలి, ఇచ్చుకోవచ్చు. జీమెయిల్ యూట్యూబ్ పనిచేయాలంటే ప్లే స్టోర్లో గేమ్లు కావాలంటే you Gmail అనేది కంపల్సరీ కావాలి. కాబట్టి అది ఎలా క్రియేట్ చేసుకోవచ్చో ఈజీ మెథడ్లో తెలుగులో చెప్తాను వివరంగా. ఒకసారి ఇది చూసి జీమెయిల్ ఎలా ఇవ్వాలో నేర్చుకోండి, ఓకేనా? దా
చాలేనా? ఓకే. చూడండి, ఫస్ట్ మనం మొబైల్ ఓపెన్ చేసుకుంటే మెనూ వస్తుంది కదా. ఏం ఏం చూడాలి, యూట్యూబ్లో ఏం చూడాలన్నా సరే మనకి you compulsory Gmail account అయితే ఇచ్చుకోవాలి. ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేశాక ఇలా అయితే అడుగుతుంది. మనకి నెట్ అయితే ఆన్లో ఉండాలి, వైఫై కానీ ఇంటర్నెట్ కానీ. సైన్ ఇన్ కొడితే మనకి జీమెయిల్ అకౌంట్ కోసం ముందుకైతే వెళ్తుంది ఇది. ఇక్కడ చూడండి, జీమెయిల్ అకౌంట్ పాతది ఏమైనా ఉంటే ఇక్కడ జీమెయిల్ are పా ఫోన్ నెంబర్ అడిగిందా, ఇక్కడ కొట్టొచ్చు. లేదు మన దగ్గర జీమెయిల్ ఏం లేదు అంటే ఇక్కడ క్రియేట్ అకౌంట్ ఉంది కదా, ఈ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. ఇందులో మూడు ఆప్షన్స్ ఇచ్చాడు: for my personal use, for my child use, for work, for business. ఈ రెండు కింది మనకు అవసరం లేదు. ఫస్ట్ ఫస్ట్లో ఉంది కదా, ఫర్ my personal యూజ్ని క్లిక్ చేయండి. చేశారు కదా. ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఫస్ట్ నేము సర్ నేమ్ అని రెండు ఉన్నాయి. మీ పేరు, ఇంటి పేరు, మీరు మీ పేరు రెండు రెండు విధాలుగా ఉంటాయి కాబట్టి రెండు కొట్టుకోవచ్చు. ఇందులో ఒకటి, కింద ఒకటి కొట్టుకోవచ్చు. సపోజ్ అది అమ్మ మొబైల్ కాబట్టి సపోజ్ నా పేరు మీద ఒకటి చేద్దాం, అమ్మ మొబైల్. అమ్మ కొట్టాను, అమ్మ మొబైల్ కొట్టాను. చూ తీసుకుంటుందో లేదో చూద్దాం. నేము ఇది తీసుకుంది. సపోజ్ మనకి రెండు వేల పదకొండు కాబట్టి జనవరి కొన్ని డేట్ వేద్దాం. ఒక మినిమం ట్వంటీ ఇయర్స్ దాటే వేసుకుందాం. మీ ఏజ్ అయితే ఏజ్ అయితే వేసుకోండి, మీ డేట్ ఆఫ్ బర్త్ గుర్తుంటే. లేకపోతే మినిమం ఇరవై సంవత్సరాలు మీకు దాటినట్టుగా అయితే డేట్ అయితే వేసుకోండి. నేనైతే ఏదో సంథింగ్ ఏదో ఒకటి వేస్తాను. జనవరి ఒకటి, ఇది రెండు వే ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఏది వేసేద్దాం. ఎనభై ఐదు తొంభై ఐదు వేసినా పర్వాలేదు.
వేసి ఇక్కడ జెండర్ అడిగింది. ఇక్కడ చూడండి, మెయిలు ఫీమేలు నాట్సే కస్టమైజ్డ్ ఏదైనా ఇచ్చుకోవచ్చు. ఒకప్పుడు మెయిలు ఫీమేలు రెండే ఇచ్చేవాడు, కానీ ఇప్పుడు ఇంకో ఆప్షన్ అయితే కలిపాడు. ట్రాన్స్జెండర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా చేసినట్టున్నారు. సపోజ్ మెయిల్ కాబట్టి మెయిల్ అని క్లిక్ చేసి నెక్స్ట్ క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారో జీమెయిల్ పేరు దాన్ని అయితే ఇవ్వండి. చూడండి, ఇది అమ్మ మొబైల్. నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కదా, ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అని ఇస్తానండి. తీసుకుంటుందో లేదో చూద్దాం. ఇది తీసుకోకపోతే కొన్ని మొబైల్స్ అయితే ఆప్ష ఆప్షన్స్ ఇస్తుంది, గూగుల్ నుంచి ఆప్షన్స్ వస్తే అది తీసుకుంది. ఆల్రెడీ ఆ పేరుతో ఏవి లేవని కాబట్టి తీసుకుంది. దీనికి పాస్వర్డ్ దగ్గర చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. పాస్వర్డ్ అనేది ఎయిట్ లెటర్స్ మినిమం ఉండాలండి. దానికి ఒక సింబల్, ఏదైనా ఒక సింబల్ అంటే మనకి అట్ the రేటో అండర్ స్క్రోలో లేదా క్వశ్చన్ మార్కో ఏదో ఒకటి ఇవ్వాలి. ఒక క్యాపిటల్ లెటర్ కూడా ఉండాలి. సపోజ్ చూడండి, ఇప్పుడు అమ్మ మొబైల్ కదా నాది, క్యాపిటల్ ఏ ఇచ్చాను. ఇలా ఇచ్చుకోవచ్చు అమ్మ. ఇక్కడ సింబల్ ఏదైనా ఇవ్వచ్చు అండి. సపోజ్ పర్సంటేజ్ అని ఇవ్వచ్చు, లేదు ఎండ్ ఇవ్వచ్చు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అని ఇచ్చాం కదా, ఇలా ఇచ్చుకోవచ్చు. చూడండి ఒకసారి, అమ్మ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, ఒక క్యాపిటల్ ఉంది, ఒక లెటర్ ఉంది, అంటే నాలుగు లెటర్లు ఇచ్చాను, ఒక లెటర్ ఉంది, ఒక సింబల్ ఉంది. ఇక్కడ చూడండి రాశారు, ఇక్కడ లెటర్స్, నెంబర్స్ అండ్ సింబల్స్ అన్నీ మిక్స్ చేసి చేసుకోవాలని చెప్పారు. మనము ఈ పాస్వర్డ్తో అయితే ఇద్దాము. ఒకసారి క్లిక్ అయితే చేస్తున్నాను. నేను మళ్ళీ ఈ పాస్వర్డ్ మార్చేస్తానులేండి, ఎందుకంటే నేను కిందటిసారి ఒక వీడియో చేస్తే నేను ఇదే వీడియోతో అప్లోడ్ చేయడం వల్ల వాడు ఎవడో దొంగ రాసుకెళ్ళి నా మొత్తం ఈ దీంట్లో డేటా మొత్తం ట్రేస్ చేసుకున్నాడు, ఫోన్ నెంబర్తో సింక్ చేసుకున్నాడు. కాబట్టి ఈ నెంబర్ అయితే నేను మార్చేస్తాను మళ్ళీ చే వీడియో అప్లోడ్ చేసేసరికి. ఓకే, ఇలా క్లిక్ అయితే చేద్దాం, తీసుకుందా లేదా. అంతేనండి, సింపుల్. ఆల్రెడీ ఆ పాస్వర్డ్ తీసుకుంది కాబట్టి మనం ఇక్కడ స్కిప్ వచ్చింది, ఎస్ I'm in అని వచ్చింది. మనం ఎస్ I'm in అనే కొట్టాలి. చూడండి ఇక్కడ అమ్మ మొబైల్ హెడ్డింగ్ వచ్చింది, కింద Amma mobile two thousand twenty four at the rate Gmail dot com. అదైతే జీమెయిల్ మ్యాక్సిమం మనది అయిపోయింది. నెక్స్ట్ కొట్టుకోవాలి. I agree, ఈ కండిషన్స్ టర్మ్స్ అండ్ ఉంటాయి కాబట్టి దాన్ని అగ్రి కొట్టాలి.
చూడండి, ఆల్రెడీ బ్యాకప్ డేటా డివైజ్లో కావాలొద్దంటే అవన్నీ టిక్లు ఎలాంటివి అలానే ఉన్నాయండి. ఏదైనా బ్యాకప్ కావాలంటే ఈ జీమెయిల్లోకి వస్తుంది. ఈ జీ ఈ బ్యాకప్ అనేది టిక్ తీసేస్తే మనం ఏవి కూడా జీమెయిల్లో సేవ్ అవ్వవండి. అందుకని బ్యాకప్ డివైస్ డేటా అనేది ఆన్ ఆన్లోనే ఉంచాలి. యాక్సెప్ట్ బటన్ అయితే ప్రెస్ చేసుకోవాలి. మ్యాక్సిమం మనకైతే తయారైపోయింది. ఇది స్టే ఆన్ లూపు, ఇది అవసరం లేదు. ఇప్పుడు మనం ఏదైనా డౌన్లోడ్ చేసుకోవాలన్నా, వీడియోలు కావాలన్నా, యూట్యూబ్ కావాలన్నా సరే, సపోజ్ యూట్యూబ్ దీనికి అప్డేట్ అయితే అడుగుతుంది, ఎందుకు ఓల్డ్ వెర్షన్ కాబట్టి. ఇది చూడండి, సీడీ ఆల్రెడీ ఇన్స్టాల్డ్ ఉంది. వాట్సాప్ ఏది డౌన్లోడ్ చేసుకోవాలన్నా పక్కాగా మనకి జీమెయిల్ అకౌంట్ అయితే ఉండాలండి. వాట్సాప్ ఏది కావాలన్నా సరే ఇన్స్టాల్ చేసుకోవడానికి జీమెయిల్ అయితే అకౌంట్ అయితే ఉండాలి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. తెలుగులో చాలామంది చేశారు, కాకపోతే నేను నా మొబైల్ షాప్ కాబట్టి నా మొబైల్ షాప్ దగ్గర వచ్చేసేటప్పుడు జీమెయిల్ కొంచెం క్రియేట్ చేసి పెట్టండి ఇవన్నీ అంటున్నారు. ఈ వీడియో చూసైనా చక్కగా నేర్చుకోవచ్చు అనే పర్పస్తో ఈ వీడియో చేయడం అయితే జరిగింది. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్. వీలైతే ఈ వీడియోని షేర్ చేయండి మీ తెలుగు ఫ్రెండ్స్ అందరికీ, ఎవరికెవరికి తెలియదో వాళ్ళకి షేర్ షేర్ అయితే చేయండి. ఓకేనా, బాయ్.